Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. మెదక్ జిల్లా రామయంపేట పట్టణంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా CITU ఆధ్వర్యంలో బస్టాండ్ ఎదురుగా రోడ్డుపై ఆటో డ్రైవర్లు, ఆశా వర్కర్లు రాస్తారోకో నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వలన తమ ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన చెందారు. ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
కనీసం సీఎం గారు మా ఏంటంటే మాకు న్యాయం చేయడం లేదు. ఇంతకుముందు మేము సచివాలయం పోయి వినతి పత్రం ఇచ్చినాము, కనీసం ఏది కూడా మాకు సవన లేదు. ఏం చేయాలో చెప్పు, అర్థమైతే. ఇంత రోజుకు మాకు వెయ్యి రూపాయలు వస్తుంది, మూడు వందల రూపాయలు వస్తలేవు. ఆ మూడు వందల అలా ఈఎంఐ ఏం కట్టాలి, పిల్లల ఫీజు ఏం కట్టాలి, మేము ఎట్లా బతకాలి? మేము చదువుకున్నాం, ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళం, మాకు ఏం లేదు. ఏం లేకనే మేము ఆటోలో మీదకి వచ్చినాము, ఆటోలలో వచ్చినాము, ఫాయిదా లేదు. మీరు ఏం పెట్టారు? లక్ష రూపాయలు జీతం ఉన్నోళ్ళు ఫ్రీ, ఏం గతి లేనోడు కూడా ఫ్రీ. అది ఎక్కడ న్యాయం? ఇది న్యాయమేనా? మీరు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు, నెలకు వెయ్యి రూపాయలు, రోజుకు ముప్పై మూడు రూపాయలు పడుతుంది. ఒక ముప్పై మూడు రూపాయలతో ఒక ఆటో డ్రైవర్ బతకగలుగుతాడా? మీరు చెప్పండి. బతకగలగలేడు. ఒక పాలపాటి కొనాలంటే నలభై ఐదు రూపాయలు ఉంది, ఇంకా ఏడు రూపాయలు జేబుతో కలియాలి. అలా ఫైనాన్స్ ఏం కట్టాలి, పిల్లల ఫీజు ఏం కట్టాలి, ఈఎంఐ ఏం కట్టాలి, బండి రిపేర్ అయింది, ఆయిల్ ఖర్చు అయింది, డీజిల్ ఖర్చు ఎన్ని ఉంటాయి మాకు. కనీసం ఆటో డ్రైవర్లకు ఆదుకోవాలని కోరుతున్నాము. వీడికి ఇప్పటికి ఇప్పటికీ ఇరవై ఒక్క మంది చనిపోయారు. కనీసం ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోయాయి. వినతి పత్రం ఇచ్చినాం, ఏమి లేకపోయాయి. ఎక్కడ వేసిన కొంగోడు అక్కడనే ఉంది. ఏం ఫైర్ లేకుంటే ఆటో కార్మికుడు అప్పుల బాధ భరించలేక ఆత్మహత్యని చూడకండి, దయచేసి చెప్తున్నాం రేవంత్ రెడ్డి సార్కి. మన ఎంత మంది చనిపోయారంటే చాలా బాధాకరమైన విషయం. ఒక ఆటో డ్రైవర్ చనిపోయాడు అంటే, అసొంటిది ఇరవై ఒక్క మంది చనిపోయాడు అంటే ఏంటి? సచివాలయం దగ్గర కానీ సతీష్ గౌడ్ చనిపోయాడు. ఏమాత్రం ఒక ఆటో డ్రైవర్ చనిపోతే.
నీ పేరేం పేరే?
నా పేరు బాబ్జీ.